Avani's love story devils of romance part టూలోకి వెళ్ళిపోదామా? రామ్ జననీని పెళ్లి చేసుకుంటాను అని చెప్పడంతో మహేంద్ర గారు షాక్ అవుతారు. అలాగే తన వయసు చిన్నదని, తను చదివినంత వరకు రామ్ తనని ఇబ్బంది పెట్టడని, ఒక గుడ్ ఫ్రెండ్లా తనకు తోడుగా ఉంటానని చెప్పడంతో మహేంద్ర గారు కూడా కొంచెం ఆలోచించి, నేను మామయ్యతో మాట్లాడతాను రామ్ వెంటనే అని అన్నారు మహేంద్ర గారు. రామ్ తర్వాత రామ్ త్వరగా మాట్లాడండి డాడ్, ఇంకా ముహూర్తానికి నాలుగు గంటలు మాత్రమే సమయం ఉంది అని చెప్పి రామ్ కాల్ కట్ చేశాడు. తర్వాత కొద్దిసేపు ఏదో ఆలోచించి అలాగే విండోలోంచి బయటికి చూస్తూ ఉన్నాడు. వచ్చినప్పటి నుంచి ఇంకా ఫ్రెష్ కూడా అవ్వలేదని అప్పుడు గుర్తొచ్చింది పాపం బాబుగారికి. వచ్చి తనలో తానే నవ్వుకుంటూ, నన్ను ఏ మాయ చేశావే, లోకాన్ని మర్చిపోయాను అని అనుకున్నాడు నిన్ను చూసి అని అనుకుంటూ వాష్రూమ్లోకి వెళ్ళడానికి బట్టలు తీస్తూ తీస్తున్నాడు. అప్పుడే బ్యాగ్లోంచి బ్యాగ్లోంచి పక్కనున్న ఒక టేబుల్ పైన కొన్ని బుక్స్ ఉన్నాయి. అవి రామ్ చేయి తగిలి కింద పడ్డాయి. వాటిపై వాటిపై చూసిన రామ్కి, హో గాడ్, ఇప్పుడు ఈ బుక్స్ అన్నీ నేను మళ్ళీ నేను సర్దాలా అని అనుకుంటూ రామ్ కిందికి వంగి ఆ బుక్స్ ఒక్కొక్కటి తీసి టేబుల్ పైనే పెడుతూ ఉండగా అప్పుడే ఆ బుక్స్లోంచి ఒక చిన్న బుక్ చాలా డిఫరెంట్గా కొన్ని ఫ్లవర్స్తో అరేంజ్ చేసినట్టు దానిపై ఏదో డైరీలో అనిపించింది. అది ఏదో డైరీలా అనిపించింది. దాన్ని చూడటానికి తనకి చాలా అట్రాక్టివ్గా అట్రాక్టివ్గా మరియు డిఫరెంట్గా అనిపించడంతో రామ్ దాన్నే ఆతృతగా చూస్తూ ఎవరిదై ఉంటుంది అని ఆ డైరీని అనుకుంటూ ఆ డైరీ ఓపెన్ చేశాడు. అందులో జనని అని పేరు ఉంది. అది చూసి చాలా ఆనంద్ చాలా అందంగా రాసి ఉంది జనని అని. దాన్ని చూసి అలాగే ఒక నిమిషం చూస్తూ ఉండిపోయాడు. రామ్ పెదాలపై చిన్న చిరునవ్వు విచ్చుకున్నాయి. తన పెదాలు తనకే తెలియడం లేదు తనని చూడగానే తనకెందుకు అంత వశమైపోతున్నాడు అని. వెంటనే ఇంకో పేజీ తిప్పాడు. అందులో తన ఇంటర్ సర్టిఫికేట్ అనుకుంటా, తన ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అనుకుంటా కాలేజ్కి వెళ్తుంది. ఆ రోజే ఫస్ట్ డే. కాలేజ్లో ర్యాగింగ్ చేస్తారేమో, నాకు చాలా భయం వేసింది, ఏం చేయాలో అర్థం కావడం లేదు, కాలేజ్కి డాడీని తీసుకెళ్ళలేను అని మనసులో భయపడుతుంది జనని. ఆ భయాన్ని బయటికి కనిపించకుండా అమ్మా నాన్నలకు బాయ్ చెప్పి తన ఫ్రెండ్ అయిన ఉషతో కలిసి ఇద్దరు కాలేజ్కి స్టార్ట్ అయ్యారు. జననికి తన కూతురు ఎక్కడ పడిపోతుందో అని భయంతో జనని వాళ్ళ నాన్నగారు స్కూటీ కూడా తీసివ్వలేదు. పైగా చిన్నప్పటి నుంచి జననికి చాలా రిస్ట్రిక్షన్స్తో పెంచారు. ఎక్కడికి పెద్దగా బయటికి కూడా తీసుకెళ్ళలేదు. అందరి పిల్లల్లాగా తనకి ఇష్టమైన బట్టలు వేసుకొని ఇవ్వ వేసుకొనివ్వలేదు. ఇవన్నీ తను ఆ డైరీలో రాసుకుని బాధపడుతూ ఉంది. ఆ విషయాలన్నీ వాటిని చూసిన రామ్కి పల్లెటూరు వాళ్ళు చిన్న చిన్న విషయాలలో కూడా సంతోషాలను వెతుక్కోవడం అంటే ఇదేనేమో అని అనుకున్నాడు. తరువాత నెక్స్ట్ పేజీ ఓపెన్ చేశాడు. అందులో స్టార్టింగ్లోనే బావ అనే పదాన్ని చూసి రామ్ షాక్ అయ్యాడు. షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉన్నాడు. చదవడం స్టార్ట్ చేశాడు. అందులో జనని ఆ రోజు జరిగిన దాన్ని రాసి ఉంది. అది తన లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అయిన రోజు అని ఫీల్ అయ్యి రాసుకుంది. అందులో మొదటిగా తను కాలేజ్ నుంచి అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చింది. తన చెప్పుల్ని గుమ్మం ముందు బయట వదిలి ఇంట్లోకి వస్తూ వస్తూ తనకి తన నానమ్మ మాట్లాడుతున్న మాటలు వినిపించాయి. ఆవిడ కొంచెం ఏడుపు గొంతుతో జనని వాళ్ళ నాన్నతో మాట్లాడుతుంది ఇలా. జనని నానమ్మ మాటలు, తన కూతురు చనిపోయి పది సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడో చూశాను నా మనవడిని నా కూతురు చనిపోయినప్పుడు. తరువాత ఎప్పుడు పిలిచినా వాడు రాను అనేవాడు. నిజం చెప్పాలంటే వాడికి మనం ఉన్నామని గుర్తు కూడా లేదేమో మహేంద్ర. మహేంద్ర దగ్గర నుంచి ఇక్కడికి తీసుకువచ్చి నా దగ్గర రెండు రెండు రోజులు ఉంచుకోలేకపోయాను అన్న రామ్ ఎక్కడ ఇబ్బంది పడతాడేమో అని మహేంద్ర పంపించలేదు. ఎందుకంటే ఇది పల్లెటూరు కాబట్టి తన భార్య జ్ఞాపకంగా ఉన్న రామ్ని జాగ్రత్తగా చూసుకోవాలని ఎప్పుడు మనం వెళ్ళి రామ్ని చూసి రావాల్సిందే. ఒక్కసారైనా వాణ్ణి ఇక్కడికి తీసుకురావచ్చు కదా, వాణ్ణి చూసి చాలా రోజులు అవుతుంది అని అంది జనని నానమ్మ. అప్పుడే బయట జనని, ఏంటి నానమ్మకు ఓ కూతురు కూడా ఉండేదా? ఆ కూతురు కొడుకు కూడా ఉన్నాడా? అంటే నానమ్మ కూతురంటే నాకు అత్త, తన కొడుకు అంటే నాకు బావ. బావ అనే పదం వినిపించగానే జనని ఏమిటో తెలియని ఫీలింగ్ తన మనసుకు రెక్కలు కట్టుకున్న సీతాకోక చిలుకలా రివ్వున ఎగిరేలా చేసింది. అప్పుడే జనని రావడం చూసిన వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, నానమ్మ సైలెంట్ అయిపోయారు. తన ముందు ఇవన్నీ మాట్లాడకూడదు అని ఎన్ని రోజుల నుంచి తనకు ఒక మేనత్త ఉన్నట్టు తెలియకుండా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఉన్నట్టుండి మేనత్త ఉంది అంటే అది కూడా తను చనిపో చనిపోయింది అంటే తను ఎలా ఫీల్ అవుతుందో తెలియదు. కాబట్టి పాత జ్ఞాపాలను బయటికి వెలి తీయడం వెలికి తీయడం వద్దనుకుని జననితో ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉన్నారు. జనని వచ్చి ఏమీ మాట్లాడకుండా అమ్మా నాకు నోట్బుక్స్ రాసుకునే ఇంపార్టెంట్ పని ఉంది, అందుకే డిస్టర్బ్ చేయకు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది రూమ్లోకి. రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతానని అవుతుందనుకున్నారు. అందుకే మాట్లాడుకుంటూ సైలెంట్గా ఉన్నారు. మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు తను వెళ్ళేంత వరకు. అప్పుడే జనని నానమ్మ గారు జనని వెళ్ళిపోయింది, నువ్వు వెళ్ళావు కదా మహేంద్ర ఇంటికి, ఒకసారి నా మనవడు ఎలా ఉన్నాడు, వాడితో మాట్లాడావా అని అడిగాడు అడిగారు అమ్మమ్మ. తను వైజాగ్లో ఏదో అమ్మ తను వైజాగ్లో ఏదో ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతుందంట, ఒక నెల రోజులు ముందు వెళ్ళాడంట. ఒక త్రీ డేస్ మాత్రమే టైం ఉంది దానికి. అందుకే నేను రామ్ని కలవలేకపోయాను. కానీ బావను కలిశాను. ఆయన చాలా బిజీ అయిపోయారు. ఎంత బిజీ అయిపోయారు అంటే ఆయన గురించి ఆయనకు ఆలోచించలేనంత డబ్బు డబ్బు అని పరుగులు పెడుతున్నారు అని అన్నాడు జనని నాన్నగారు. అలా ఇప్పుడే జనని నాన్నగారు తాను తీసుకెళ్లిన బట్టల బ్యాగులోంచి ఒక ఫోటో ఆల్బమ్ను తీసి వాళ్ళమ్మ చేతికి ఇచ్చారు. ఆవిడ ఆ ఫోటోలను ప్రేమగా తడిమి చూస్తూ నా రామ్, నేను చచ్చేలోపు నిన్ను కలుస్తానో లేదో అని అంటూ కన్నీళ్లు కారుస్తూ ఉన్నారు. ఇదంతా దూరంగా తన రూమ్ డోర్ సందులోంచి చూస్తూనే ఉంది. తనకు చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. ఎందుకంటే తనకు బావ లేడని ఇన్ని రోజుల నుంచి ఫీల్ అయింది. తన ఫ్రెండ్స్ అందరికీ ఉన్నారు, తనకు మాత్రం బావలేడు అని ఆ ఫీలింగ్ చాలా ఉండేది. ఇప్పుడు అది తగ్గినట్టు అనిపిస్తుంది. నేను వెంటనే బావ ఫోటోలు చూడాలి, నాకు బాగా బా నాకు బావ ఫోటో కన్నా బావ ఎలా ఉన్నా ఓకే, నేను బావని కలవాలంటే తను ఎలా ఉంటాడో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అనుకుంటూ అలాగే కొద్దిసేపు అక్కడే ఉండి తర్వాత వాళ్ళ అమ్మమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తరువాత వాళ్ళ రూములోకి వెళ్ళి మెల్లగా రూమ్ అంతా చూసింది. ఎవ్వరూ లేరని కన్ఫర్మ్ చేసుకున్న పాప తర్వాత అక్కడే రూమ్లో ర్యాక్లో ఉంచిన ఆల్బమ్ని మెల్లగా తన చున్నీతో కవర్ చేస్తూ తన రూమ్ వైపు అడుగులు వేసింది వేయసాగింది. అప్పుడే ఎవరో తనని భుజంపై చేయి వేసినట్టు అనిపించడంతో ఎవరా అని భయంగా వెనక్కి తిరిగి చూడగా అక్కడ జనని నానమ్మ. జనని కోపంగా చూస్తూ చిన్ను అక్కడేం చేస్తున్నావ్ అని అంది.
అదేనండి జనని నిక్ నేమ్ చిన్ను. జనని ఒక వెర్రినవ్వు నవ్వుతూ నానమ్మ ఊరికే నాన్నతో పని ఉండి వచ్చాను. కానీ నాన్న రూమ్లో లేరు. అందుకే వెళ్ళిపోతున్నాను అనింది అంది. దానికి వాళ్ళ నానమ్మ ఒసే మొద్దు నాకు తెలుసు అన్నీ నీ తింగరి వేషాలు. నువ్వు మా మాటలు విని ఇక్కడికి వచ్చావు కదా ఆల్బమ్ చూడటానికి అని అంది. దానికి ఇంకా దాయడానికి ఏమీ లేదని అర్థమై జనని బామ్మ నాకు అత్తయ్య ఉందని ఉందా అని అడిగింది. జనని వాళ్ళ నానమ్మ జనని వైపు చూస్తూ ఇలా రా అని తనని అక్కడే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి తన పక్కనే కూర్చొని నువ్వు కూడా బాధపడతావని మాలా చెప్పలేదు తల్లి అంది. అసలు ఏం జరిగింది నానమ్మ అని అడిగింది జనని. దానికి ఆవిడ మీ అత్తయ్య మీ మామయ్య ఇద్దరూ చిన్నప్పటి నుంచి ప్రేమించుకున్నారు. మీ మామయ్య వాళ్ళు నాన్నగారి మీ తాతయ్య గారు ఇద్దరూ స్నేహితులు. ఎప్పుడూ కలిసి ఉండేవారు. పండగలు వచ్చినప్పుడు మహేంద్ర నాన్నగారు మహేంద్రని తీసుకుని ఇక్కడికే వచ్చి చేసుకునేవాళ్ళం. అంతా ఒక కుటుంబంలో కలిసిమెలిసి ఉండేవాళ్ళం. అలాగే బంధాలు కూడా చాలా అపురూపంగా ఉండేవి అని కంటతడి పెట్టుకుంది ఆవిడ. అలా ఉన్న మీరు ఎందుకు ఇంత దూరంగా ఉంటున్నారు నానమ్మ అంది జనని ఏడుపు గొంతుతో. జనని వైపు చూస్తూ మేమేమీ విడిపోలేదు తల్లి. మా ప్రేమలో మా ప్రేమలు అలాగే ఉన్నాయి. ఆ ప్రేమలతో పాటు పిల్లల ప్రేమల్లో కూడా పెరిగి పెద్ద అయ్యాయి. మీ మహేంద్ర మామయ్య మీ అత్తయ్య ఇద్దరూ చిన్నప్పటి నుంచే ప్రేమించుకున్నారు. అలాగే మీ మామయ్య ఒక మామయ్య ఫస్ట్ నుంచే బిజినెస్ స్టార్ట్ చేయగా అందులో కొంచెం లాభాలు రావటం మొదలయ్యాయి. తరువాత మహేంద్ర నాన్నగారు మహేంద్ర చెప్పడంతో మీ తాతయ్య దగ్గరకు వచ్చి మీ అత్తయ్య నా పెళ్ళి మీ అత్తయ్యను పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు. దానికి మీ తాతయ్య కూడా ఒప్పుకున్నాడు. తరువాత వెంటనే పెళ్ళయింది. పెళ్ళైన నెల రోజులకు మేము తనని మహేంద్రతో కలిసి సిటీకి పంపించాము. అక్కడికి వెళ్ళిన తరువాత వాళ్ళ జీవితం చాలా సంతోషంగా సాగింది. వాళ్ళ పెళ్ళి అయిన మూడేండ్లు రామ్ పుట్టాడు. తరువాత వెంటనే బిజినెస్లో లాభాలు బాగా రావడం మొదలయ్యాయి. రామ్ వాళ్లకు ఒక అదృష్టంలా మారాడు అంది ఆ పెద్దావిడ. ఇదంతా విన్న జననికి రామ్ మీద ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. అందుకే అంత అదృష్టం కూడా పనికిరాదేమో అన్నట్టు రామ్కి ఎనిమిది సంవత్సరాలు ఉండగా ఒకరోజు తనకు బాగా జ్వరం ఉండడంతో మీ మామయ్య అప్పుడు వేరే దేశంలో ఏదో మీటింగ్ కోసం వెళ్ళాడు అంట. అప్పుడే రామ్కి బాగా జ్వరం వస్తుంది అని మీ అత్తయ్య డ్రైవర్ని తీసుకుని కార్లో నైట్ టైం హాస్పిటల్కి బయలుదేరింది. అప్పుడే ఒక యాక్సిడెంట్ ఒక లారీకి కార్ ఢీకొని యాక్సిడెంట్లో మీ అత్తయ్య చచ్చిపోయింది అని చెప్పలేక నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని ఏడుపు ఆపుకుంటుంది ఆ పెద్దావిడ. జనని వాళ్ళ నానమ్మను అలా చూడగానే తనకు కూడా ఏడుపు వచ్చేసి వాళ్ళ నానమ్మను గట్టిగా పొదవి పట్టుకుని నానమ్మ I'm sorry, నిన్ను అడిగి బాధ పెట్టాను కదా అని అంది. ఏడ్చేసింది జనని. జనని తల నిమురుతూ లేదు బంగారం, ఇది ఎప్పటికైనా నువ్వు తెలుసుకోవాల్సిందే. అయినా మీ అత్తయ్య బ్రతికి ఉంటే ఖచ్చితంగా నా మనవడు మీ అమ్మ ఎప్పుడూ నా దగ్గరే ఉండేవాడు. ఇలా ఎప్పుడూ ఒకసారి నా మనవడిని చూసుకోవటానికి ఎవరికీ తెలియకుండా నేనే వెళ్ళి సిటీకి రావాల్సి వచ్చేది కాదు. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. అందరూ ఈ స్టోరీ ఎలా ఉందో చదివి సారీ విని చెప్పండి, కామెంట్స్ ఇవ్వండి, నాకు తెలుస్తుంది కదా ఈ స్టోరీ ఎలా ఉందో. And bye friends.